ఈరోజు ఈ గుడి గురించి మాట్లాడే ముందు రీసెంట్గా అరుణాచలం వీడియోకి వచ్చిన ఒక చిన్న కామెంట్ని చదివి తర్వాత మనం శ్రీకాళహస్తిలో వేడాం గ్రామంలో ఉన్న దక్షిణకాళి అమ్మవారి ఆలయం గురించి మాట్లాడుకుందాము. సో మీరు కామెంట్ చూసినట్లయితే, ఈ కామెంట్ చూస్తే షిరిడీలో ఏపీ మెంటల్స్, అరుణాచలంలో ఏపీ మెంటల్స్, శబరిమలలో ఏపీ మెంటల్స్, శ్రీశైలం, కాళహస్తి, పంచారామాలు వీటిని మాత్రం మర్చిపోయారు. అంటే మన వాళ్ళు, అంటే తెలుగు వాళ్ళు లేదా ఏపీ మెంటల్స్ వేరే వేరే ఊర్లకి వెళ్ళిపోవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. మన దగ్గర ఉన్న ఆలయాలని చూడరు, పట్టించుకోరు. ఎవరు ఈ ఏపీ మెంటల్స్ అని ఒక ఆయన కామెంట్ చేశారు. అయితే మరి ఈ గుడుల్లో ఉన్నది ఎవరండి? తిరుపతి, శ్రీకాళహస్తి, సూళూరుపేట, ఏ ఊరికెళ్ళినా ఏ గుడికెళ్ళినా తండోపతండాలుగా ఉన్నారు జనం. అందులోకి ఇప్పుడు మనం చూస్తున్నది వేడాం అనే ఒక చిన్న గ్రామం. ఇక్కడ కూడా చూసారా ఎంతమంది జనాలు ఉన్నారో. అంటే అరుణాచలంలో ఒక హత్య జరిగింది కదా అండి, జూలై ఏడవ తేదీ. దానికి సంబంధించి జనాలంతా కూడా విపరీతంగా వేరే వేరే ప్రదేశాలు వెళుతున్నారు, వేరే వేరే పుణ్యక్షేత్రాలు వెళుతున్నారు. కానీ ఆంధ్రాలో ఉన్న వాటిని పట్టించుకోవట్లేదు, చూడట్లేదు అని. కానీ ఇది ఒకందుకు నిజమే. అంటే చాలామంది మన వాళ్ళు అక్కడికి వెళుతున్నారు, ఎక్కడ చూసినా తెలుగు వాళ్ళే ఉంటూ ఉంటారు. అలా అని వాళ్ళు తెలుగుదేశంలో, ఆంధ్రప్రదేశంలో లేరు అని కాదు, ఇక్కడ ఉంటారు, అక్కడ ఉంటారు, తెలుగు భాష లెక్క ఏడైనా ఉంటారు. అది చెప్పాలనుకున్నాను. ఇక దాన్ని పక్కన పెట్టేస్తే చూసారా ఎంత అందమైన లొకేషను. అటు కొండలు, ఇటు చిన్న చెరువు లాంటిది, ఎదురుగా చిన్న గుడి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం ఇంతకు ముందు కూడా కాలభైరవ కోన అని లైవ్లో మాట్లాడుకున్నాం కదా, దాని గురించే ఈ వీడియో అండి. మామూలుగానే శ్రీకాళహస్తి అనగానే మొదటిగా వాయులింగం, తర్వాత జ్ఞానప్రసూనాంబ, ఆ తర్వాత కళ్ళిచ్చిన కన్నప్ప, ఆ తర్వాత ఉత్తరవాహినిగా ఉన్న స్వర్ణముఖి నది, దానితో పాటు ఆ పక్కనే ఎత్తుగా ఉన్న రాజగోపురం, ఇవన్నీ టకటక గుర్తొచ్చేస్తాయి, తెలుస్తాయి. మనం ఎప్పుడు కాళహస్తి వచ్చినా ఇవన్నీ చూసుకుని వెళుతాం. కానీ కాళహస్తిలో మనం చూడాల్సిన మరికొన్ని ప్లేసెస్ ఉన్నాయి. అవేంటి అంటే, ఒకటి వెయ్యి లింగాల కోన, అక్కడున్న సహస్రలింగేశ్వరుడు, అది కూడా రాబోయే రోజుల్లో మనం ఎప్పుడైనా చూద్దాము. ఆ తర్వాత ఆ దారిలోనే ఉండే వేడాం గ్రామంలో ఉన్న దక్షిణకాళి అమ్మవారు, ఆ పైన కొండ మీద ఉన్న కాలభైరవుడు. ఇక కొండకి పిచ్చాటూరు వెళ్లే వైపు వెళితే అక్కడ హరిహర కోన, అది కూడా చాలా బాగుంటుంది. అలా ఎప్పుడైనా కాళహస్తి వచ్చినప్పుడు ఈ ప్లేసెస్ కూడా చూడండి. చూస్తున్నారా, ఇప్పుడు మనం భైరవుడు ఉండే ప్లేస్కి, కాలభైరవుడు ఉండే ప్లేస్కి ఎక్కాము కొండ. ఒకప్పుడు మామూలుగా రోడ్ లేదు, ఇప్పుడు కొత్తగా రోడ్ కూడా వేశారు. కార్లు, బైక్లు అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. అంటే ముసలి వాళ్ళు, నడవలేని వాళ్ళు కూడా ఈజీగా రావడానికి.
ఇక గుడి లోపలికి వెళ్లకుండా, అంటే భైరవుడి గుడి లోపలికి వెళ్లకుండా ఆ పక్కనే ఉన్న ఈ దారిలో చిన్నగా వెళితే అక్కడ చెట్ల మధ్యలో ప్రశాంతంగా ఒక చిన్న శివలింగం, ఆ పక్కనే మరో చిన్న నంది. ఎంత బాగుంటుందో తెలుసా చూడ్డానికి. కొన్ని కోతులు మాత్రమే ఉంటాయి, అంతకంటే భయంకరంగా ఏం ఉండదు. ఇంకా చెప్పాలంటే చాలా ప్రశాంతంగానే ఉంటుంది. అసలు ఇక్కడి వరకు ఎవ్వరు రారు. ఏవైనా ఉన్నా కాళీ అమ్మ గుడిలోనే పూజలు అవి ఉంటాయి. కాలభైరవుడి గుడిలో కూడా ఒక పూజారి అయితే ఉంటారు, కానీ ఇక్కడికి జనాలు తక్కువగా వస్తారు. అందుకే ఇంత ప్రశాంతంగా ఉంది, ఇంత కలుషితం కాకుండా ఉంది. లేదంటే ఈ పాటికి మన చుట్టూ అంతా బిస్కెట్ ప్యాకెట్లు లేదంటే ప్లాస్టిక్ బాటిళ్ళు కనిపిస్తూ ఉండును. నేను ప్రతి వీడియోలో చెప్పేది ఒకటేనండి, మన అడవులని, నీటిని, సముద్రాలని మన చెత్తతో నింపేయొద్దు. అందులోకి ఈ ప్లాస్టిక్ చెత్తతో అస్సలు నింపొద్దు ప్లీజ్, ఓకేనా? ఇక వెళ్ళిపోదాం, ఎంతో దూరం లేదు. ఇలా మనం నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చేస్తే ఎంతో చల్లగా హాయిగా ప్రశాంతంగా అనిపించే ప్లేస్కి వచ్చేస్తాం. ఇంకా పర్సనల్గా చెప్పాలి అంటే నాకు కాళహస్తిలో నచ్చిన ఒకానొక ప్లేస్ ఇది. ఎందుకంటే ఇక్కడ మనకేమైనా ఈజీగా ఊర్లోకి వెళ్ళిపోవచ్చు, కిందే జనం ఉంటారు, ఏం భయం లేదు. అలా అని ఇక్కడ ఎవరు ఉండరు, మనం ఎంతసేపు అయినా ప్రశాంతంగా కూర్చోవచ్చు. అందుకని వేరే ప్లేసెస్ కూడా ఉంటాయి, కానీ అవి కొంచెం భయంకరం, మనం అక్కడ ఎక్కువసేపు ఉండలేము. అంటే మన వీడియోలు చూస్తుంటే మీకు కూడా తెలుసుంటుంది, హరిహరేశ్వర తీర్థము కోన అని చెప్పేసి. అక్కడ మనం శ్రీకాళహస్తిలో కాదు కదా, అసలు మనకు తెలిసిన ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టే అనిపించదు. ఆ కొండల లోపలికి వెళ్ళిపోతే ఎక్కడో వేరే ప్లేస్లో ఉన్నట్టుగా ఉంటుంది. అక్కడ కొండల లోపలికి ఉండడం వలన కొంచెం భయం అనిపిస్తుంది. అయితే సరే, దాని గురించి ఇంకెప్పుడైనా మాట్లాడుకుందాం. ఇప్పుడైతే ఇక్కడున్న శివలింగం గురించి చూద్దాము. మామూలుగా అంతకుముందు మరి ఉండిందో లేదో నాకు తెలియదు, కానీ తర్వాత రోజుల్లో ఇలాగ ఒక శివలింగాన్ని పెట్టారు. ఎందుకు అని అంటే అక్కడ ఒక అంటే నీటి ధారలాగా వస్తూ ఉండిందనమాట. దాన్ని అలా వదిలేయడం ఎందుకని అక్కడ ఒక చిన్న శివలింగాన్ని పెట్టారు. అయితే నేను చూసినప్పుడు నీళ్ళేమో చిన్నగా పడతాయి కాబట్టి ఆ దగ్గరలో వాటి దగ్గరే పడేవి, ఈ శివయ్య మీదేమో నీళ్లు పడేవి కాదు. ఎందుకబ్బా ఇలా పెట్టారు వీళ్ళు అనుకున్నా. ఇప్పుడు వచ్చి చూసినప్పటికీ ప్లాస్టిక్ పైప్ పెట్టి అది శివలింగం మీద పెట్టారు. మరి ఇవి అక్కడే ఊరే నీళ్ళ లేదంటే కింద నుంచి ఏమైనా పైప్ పెట్టారా ప్రస్తుతానికి నాకైతే తెలియదు. కానీ ఒకప్పుడు మాత్రం జస్ట్ ఉట్టిగా కొన్ని నీళ్ళే అక్కడ పుట్టే నీళ్ళే అక్కడ కారుతున్నట్లుగా అలా కొంచెమే ఉండేది. అదొకటి. చుట్టూ చూసారా? వెళ్ళిపోదామా ఇంకా మరి? ఆ చెట్లు ఇవి అప్పుడున్నట్లే ఉన్నాయిలేండి. అప్పుడు అంటే ఒక రెండేళ్ల క్రితమే. ఈ దారిలో ఇటు నుంచి పైకి వెళితే ఏమొస్తుందో తెలియదు, వెళ్ళాలన్న ఆలోచన కూడా లేదు.
ఎప్పుడైనా ఇలాంటి ప్లేస్ వచ్చినప్పుడు ఎంతవరకు వీలైతే అంత ప్రశాంతంగా, అరవకుండా, నవ్వకుండా, రచ్చ గలీజ్ పనులు చేయకుండా ఉండాలా. గలీజ్ పనులు అనగానే గుర్తొచ్చింది, అంతకుముందు ఎప్పుడో న్యూస్ పేపర్లో చూశాను, ఈ కాలభైరవ కోనలో, శ్రీకాళహస్తి కాలభైరవ కోనలో ఎవరో ముండమోపులు క్షుద్ర పూజలు, తంత్ర పూజలు ఇవన్నీ చేశారంట. కాదు అవేం చేయలేదని కొంతమంది కొట్టిపడేశారు అధికారులు, కాదు జరిగాయని ఇంకొంతమంది చెప్పారంట. ఏదేమైనా భైరవ అనే పేరుంది కదా, సో కాళీ అమ్మవారికి సంబంధించి, కాలభైరవుడికి సంబంధించి ఎవరైనా ఉంటే చేస్తూ ఉండొచ్చు. బట్ మీరు అంత దూరం అయితే వెళ్ళనవసరం లేదండి. అంటే మనకి ఏదైతే అవసరమో, మనకి ఏదైతే అర్హత కలిగి ఉందో అది మనకు వచ్చేస్తాయి. మనకి ఎప్పుడైతే ఆ అర్హత లేని దానికి ఆశపడతామో, ఒకటి అది మనకి దక్కకపోవచ్చు, రెండు దక్కినా దాన్ని మనం నిలుపుకోలేకపోవచ్చు. కాబట్టి మనం క్షుద్ర పూజలు చేసి సంపాదించుకున్నా అది మన ప్రాణాన్ని తీసేయొచ్చు, లేదంటే దానివల్ల మనకు నష్టం కలగచ్చు, లేదా అసలు అది మనకు దొరకనే పోవచ్చు. అందుకని మరీ ఎక్స్ట్రీమ్గా వెళ్ళిపోకండి. ఎందుకో తెలియదు కానీ కొన్ని కొన్నిసార్లు మైండ్ అలాగే వెళ్ళిపోతుంది. అంటే ఈజీ మనీ కోసం బెట్టింగ్కి పోయే మైండ్ ఎలాంటిదో, ఏం చేయలేక రేప్ చేసేవాడి మైండ్ సెట్ ఎలాంటిదో, అలానే ఇలాంటి క్షుద్ర పూజలకి లేదంటే తంత్రాలకి వీటికి వెళ్ళిపోయే మనిషి మెదడు కూడా అలాంటిదే. సో ఇది చెప్పాలనిపించింది చెప్పేశాను, ఎవరు ఏమనుకోకండి. అలా క్షుద్ర పూజల్ని ఇష్టపడే వాళ్ళని నేను తిట్టినట్టు కాదు, కానీ కానీ మనం కూడా ఆలోచించాలి కదా. అందుకని నా ఆలోచనలు మీతో షేర్ చేశాను, అంతకుమించి నాకేదో తెలుసని కాదు. ఇకపోతే ఈ గుడి పైన చూసాం కదా, అక్కడ కూడా ఎవరో మనుషులు ఉన్నట్లుగా కనిపిస్తున్నారు కదా, అదే బొమ్మలు. అవి అష్టకాల భైరవులు అంట. గుడి చుట్టూ ఉంటారు, ఆ పైన తలెత్తితే కనిపిస్తారు. తర్వాత కింద కూడా నాగ పడగలు ఉంటూ ఉంటాయి. ఇదంతా రౌండ్గా ఉంటుంది. మనం ఎక్కడైనా పీస్ఫుల్గా, ప్రశాంతంగా, ఆధ్యాత్మికంగా ఉండాలి అనుకుంటే ఈ ప్లేస్లు బెస్ట్. అలా అని ఇక్కడికి వచ్చి వీటిని నాశనం చేయొద్దు ఎవ్వరు కూడా, అది నా రిక్వెస్ట్. ఇకపోతే మీరు ఎవరైనా అడుగుతారేమో, మీరు ఇంతగా చెప్తున్నారు కదా పీస్ఫుల్గా ఉంటుంది ఆధ్యాత్మికంగా అని, మీకేమన్నా ఎక్స్పీరియన్స్ అయిందంటే, నేను జస్ట్ నేచర్ని ఎంజాయ్ చేసే వరకే ఇదిలో ఉందండి ప్రజెంట్ నా మైండ్ సెట్. అంతకుమించి ఆధ్యాత్మికత అది ఇది అదేం లేదు కాబట్టి నేనైతే చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. అందులోకి వర్షాలు పడి కొండ మీద ఉన్న చెట్లన్నీ కూడా చాలా పచ్చగా కనిపిస్తున్నాయి కాబట్టి కంటికి నాకైతే ప్రశాంతంగా ఉంది. నాకు ఈ ఆనందం చాలు. ఓకేనా? ఓకే, ఇక ఇక్కడ చూసేసుకున్నాం కదా అన్నీ, మీకు అంత క్లారిటీనే ఉంది కదా అండి. అంటే కాలభైరవుడి కొండ మీదకి ఎలా రావాలి, కాళీ అమ్మవారు వేడాం దక్షిణ కాళీ అమ్మవారు లేదా ఆనంద కాళీ అమ్మవారు అని అడగగానే ఎవరైనా చెప్పేస్తారు. దారిలో కూడా మనకు బోర్డు కనిపిస్తూ ఉంటుంది. ఆ అమ్మవారి గుడి ఎదురుగా ఉన్న రోడ్లో మనం ఇలా పైకి వచ్చేస్తే కాలభైరవ కోన అలాగే భైరవుడి గుడి రెండు కనిపిస్తాయి. ఇప్పుడు మనం మెల్లగా చిన్నగా నడుచుకుంటూ వెళ్ళిపోదాం.
బేసిక్గా ఈ వీడియో రికార్డ్ చేయడానికి గల కారణం ఏంటంటే మీకు చూపించాలని మాత్రమే కాదండి. మనం లైవ్ చేసాం కదా, కాలభైరవ కోన అంటారు దీన్ని అని. ఆ రోజు ఎందుకో మీకు కొండల్లో సిగ్నల్ సరిగా లేక క్లారిటీగా కనిపించలేదు అని చెప్పారు. దానికోసమే ఈ కొండ మీద నుంచి దిగుతూ ఉంటే ఎలా ఉంటుంది, చూస్తూ ఉంటే ఎలా ఉంటుంది అని మీకు చూపించడం కోసం లైవ్తో పాటే వీడియో రికార్డ్ చేసి పక్కపక్కనే అలా దానికే ఆడియో ఇచ్చి అప్లోడ్ చేశాను. నాకు తెలిసి ఇంతవరకు చూడరు అనుకుంటున్నాను. స్టార్టింగ్ కొంచెం చూసి చాలే ఇందులో సోదే ఎక్కువ అనుకో ఉంటారనిపిస్తుంది. కాదు మేము చూస్తున్నాము అని అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఓకే, మీరు నైన్ మినిట్స్ ఈ వీడియోని చూశారు అని నేను హ్యాపీ ఫీల్ అవుతా. ఇక ఒకసారి మళ్ళా కొండని వెనక్కి తిరిగి చూసేసుకున్నా. ఆ తర్వాత చిన్నగా నడుస్తూ వెళ్ళిపోతున్నా. అయితే నేను ఇంతకుముందు వచ్చినప్పుడు ఒకసారి ఏం జరిగిందంటే, కారు ఇక్కడే ఇరుక్కుపోయిందో, బ్రేక్ ఫెయిల్ అయ్యి వెనక్కి పడడానికి రెడీగా ఉండిందో ఏదో ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే గమనించానండి. అది ప్రస్తుతం గుర్తులేదు. సో అదొక్కటి కొంచెం చూసుకోవాలా ఈ రోడ్ల మీద. ఇక ఇక్కడ నుంచి మెల్లగా వెళ్ళిపోదాం. అలాగే దూరంగా చూస్తే తిరుపతి కొండలు అనుకుంటున్నాను, కనిపిస్తున్నాయి కదా. ఇక మనం దిగి వెళ్ళిన తర్వాతే అసలైన ఇదండి. ఎందుకు అంటే ఆ గుడికి చాలామంది వస్తారు. ఇక్కడ ఎవరో మనలాగా రేర్గా వచ్చేవాళ్ళు ఒకసారి కదా వచ్చాము చూసుకొని వెళదాం అని చూసిపోతారు. కానీ కింద ఆ దక్షిణ కాళీ అమ్మవారి ఆలయంలో మాత్రం రెగ్యులర్గా వస్తారు, దీపాలు పెడతారు, అన్నదానం ఉంటుందంట, అది చూసుకొని వెళతారు. అయితే ఎందుకు అలా దీపాలు పెట్టడం అని అంటే, తొమ్మిది వారాలు తొమ్మిది శుక్రవారాలు రాహుకాలంలో దీపం పెడితే అమ్మవారు వాళ్ళ కోరిక నెరవేరుస్తున్నారట. ఇక ఈ విషయం ఎప్పుడైతే జనాలకి తెలిసిందో అప్పటి నుంచి విపరీతంగా వస్తున్నారండి. నాకు తెలిసి అయితే ఐదు సంవత్సరాల నుంచి. ఇంకా మనం గట్టిగా మాట్లాడాలి అంటే ఇక్కడ గ్రామదేవతగా ఉన్న వేడాం గ్రామదేవత అయిన దక్షిణకాళి అమ్మవారు ముందు వేరే పేరుతో ఏదో గ్రామస్తులు పిలుచుకునే వాళ్ళంట. అయితే ఒకసారి అంటే ముప్పై ఏళ్ల క్రితం ఒక పీఠాధిపతి ఎవరో వచ్చారంట. ఈ దారిలో వెళుతూ వెళుతూ అప్పుడు ఈ అమ్మవారిని చూసి, ఈ అమ్మవారి పేరు దక్షిణ కాళి, ఈమె మామూలు అమ్మవారు కాదు, చాలా శక్తివంతమైన అమ్మవారు, ఆవిడ తల ఇట్లా తిప్పి చూస్తుంది అంటే ఈ కొండ మీద ఎక్కడో కాలభైరవుడు ఉంటాడు, అంటే భార్య కిందుంది భర్త పైనున్నాడు కాబట్టి ఆమె తల అలాగా భర్తని చూస్తూ ఉంది. మనకు ఇక్కడ అమ్మవారిని చూసినా అలాగే అనిపిస్తుంది, ఫేస్ ఒకవైపుకి అలా ఫేస్ కుడి వైపుకి తిప్పుంటది కాబట్టి అందుకని దక్షిణ కాళి అమ్మవారు అని ఆయన పేరు పెట్టారంట. ఇక అప్పటి నుంచి ఇక్కడ కాలభైరవుడు ఉన్నాడు అని వెతకడము, ఆ తర్వాత మెల్లమెల్లగా ఒక్కొక్క పని చేయడము, తర్వాత ఎవరు ఎలా ప్రచారం చేశారో తెలియదండి, మా బంధువులు కూడా విపరీతంగా వస్తారు ఇక్కడికి. ఎందుకనంటే మంచి జరుగుతుంది మంచి జరుగుతుంది, రోజు రాహుకాల దీపాలు పెట్టేస్తే చాలు, అంటే ప్రతి శుక్రవారం తొమ్మిది సార్లు తొమ్మిది రోజులు అలా దీపాలు పెట్టేస్తే చాలు, మనం ఏది కోరుకుంటే అది జరిగిపోతుంది అని చాలామంది వస్తూ ఉంటారు. మరి ఎంతమందికి నెరవేరాయో ఎంతమందికి నెరవేరలేదో, లేదంటే జనాలు చెబుతూ చెబుతూ ఉంటే ఒక ఆయన మేకని కూడా కుక్క పిల్లని వదిలేస్తాడు కదా, అలా మనకు కూడా జరగకపోయినా జరుగుతాయి జరుగుతాయి అని అనిపించొచ్చేమో. ఇక్కడ దేవుణ్ణి తక్కువ చేయడానికని కాదు, కానీ ప్రతిదీ మనం కోరుకున్నది ఎందుకు ఇచ్చేయాలా భగవంతుడు? మనం దీపం పెట్టగానే ఆయన కరిగిపోవాలా లేదంటే కాలిపోవాలా? సో నేనైతే చాలా మందిని చూశానండి, భగవంతుడు ఉన్నారని కొబ్బరికాయలు కొట్టి దీపాలు పెట్టి ఆరోగ్యాలు పాడైపోయినా లేదంటే జీవితాలు నాశనం అయిపోయినా ఆ దేవుడు ఏమీ చేయక ఎందుకు చేయాలి? వీళ్ళు కరెక్ట్గా బిహేవ్ చేసుంటే, వీళ్ళు కరెక్ట్ తిండి తిని మంచి వ్యాయామం చేసుంటే కొబ్బరికాయలు కొట్టకపోయినా నువ్వు చేసిన పుణ్యాలు, నువ్వు చేసిన పనులు, వీటి వల్ల నీ ఆరోగ్యం బాగుంటుందయ్యా అంటారు. అది మనం చేసుకోకుండా ఎంతసేపు దురాశతో, అత్యాశతో, మంచిగా లేకుండా అహంకారంతో, మన తప్పులు మనం తెలుసుకోకుండా, మనం చేయాల్సింది చేయకుండా దీపాలు పెట్టేద్దాం, ఆ ఊరికి వెళదాం, ఈ ఊరికి తిరుగుదాం ఇట్లా అనుకుంటే ఎప్పటికీ కూడా అది సక్సెస్ అవ్వదు. ఒక్కొక్క దేవుణ్ణి మారుస్తూ ఉండాల్సి వస్తుంది తప్ప. మీరు దీపాలు పెట్టుకోండి, భక్తిగా నమ్ముకోండి, దాంతోపాటు మీలో ఉన్న తప్పులు ఏంటి వాటిని కూడా చూసుకొని సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. అలానే దేవుణ్ణి ఏదైనా కోరుకునే ముందు అది అవసరమా, అత్యాశ, ఆశ, అత్యాశ, ఇది కూడా మనకు ఒకసారి చెక్ చేసుకొని దేవుణ్ణి అడిగితే బాగుంటూ ఉంటుంది. లేదనుకోండి ఆ దేవుడు ఏం చేయలేదులే అని వాళ్ళకి బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. ఇక్కడ మనం నెక్స్ట్ ఎప్పుడైనా వచ్చినప్పుడు ఒక చిన్న ఇంటర్వ్యూ లాంటిది చేద్దాము, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు, మీకు ఎలా ఉంది, అది ఇది అని. ఇప్పటికైతే మనం బయలుదేరిపోదాం. మామూలుగా ఇంత దూరం వచ్చాం కాబట్టి ఇంకొద్దిసేపు ఉంటే పూజ అయిపోయిన తర్వాత మధ్యాహ్న భోజన కార్యక్రమాలు ఉంటాయి, ఉచితంగానే అన్నప్రసాదం తీసుకొని వెళ్ళుండొచ్చు. బట్ మనం కొంచెం ముందు వెళ్ళిపోతున్నాము. ఇది విషయం అండి. వేడాం గ్రామంలో ఉన్న దక్షిణ కాళి అమ్మవారిని కూడా శ్రీకాళహస్తి వచ్చి వెళ్ళేటప్పుడు ఒకసారి దర్శించుకుంటే బాగుంటుంది. ఇప్పుడిప్పుడు ఆలయానికి మెరుగులు దిద్దుతున్నారు. ఒకప్పుడు ఇంత ఆలయం లేదు. భక్తులు ఎప్పుడైతే పెరుగుతూ పెరుగుతూ వచ్చారో ఇవన్నీ కూడా పెంచాల్సి వచ్చింది. అది ఒక రకంగా మంచి విషయమే. సో మీరు కూడా చూశారు కదా, మనకు నేను ఆడియోలో చెప్పిన విషయం కంటే విజువల్గా మీరు చూసేదే ఎక్కువ అని నేను ఇంత వీడియో పెట్టానండి, లేదంటే చెప్పడానికి అంతేం లేదు. కానీ గుడిని, ఆ కాలభైరవ కోనని, భైరవుణ్ణి చూస్తారు అని చెప్పి ఇంత లాంగ్ వీడియో పెట్టాను. ఇక చివరిగా వీడియో ముగించే ముందు భక్తులు దేవుణ్ణి ఎక్కువ కోరికలు కోరకూడదని, అవసరానికి మించిన అత్యాశకి పోకూడదని, భగవంతుడు కూడా భక్తుడికి ఏవైతే నిత్య అవసరాలు ఉన్నాయో వాటికి కష్టపడకుండా బ్రతుకుని బ్రతకాలి అనిపించేలాగా బ్రతికేలాగా దీవించాలని కోరుకుంటూ ఈ వీడియోలో మనం సెలవు తీసుకుందామండి. కానీ ఇక్కడ పర్సనల్గా నాకైతే మళ్ళా మళ్ళా చెప్తున్నా, నచ్చేది ఈ ఎన్విరాన్మెంట్, ఈ ఆలయ ప్రశాంతత అయినా, ఎదురుగా ఉన్న కొండలు, చెరువు అయినా ఇవంతా కూడా ప్రశాంతంగా ఉండేలాగా ఉంటుంది మనసుకి. అందుకనే అప్పుడప్పుడు ఇలాంటి ప్లేసెస్కి కూడా రావాలని అనిపిస్తూ ఉంటుంది. అలా మనం శ్రీకాళహస్తిలో హరిహర కోన చూసాము, అంజూర మండపం చూసాము. ఇప్పుడు వేడాం గ్రామంలో ఉన్న కాలభైరవ గుడి, అమ్మవారి కాళీ అమ్మవారి గుడి చూసేసాం. ఇంకా పెండింగ్ ఉన్నది ఏంటి అని అంటే వెయ్యి లింగాల కోన. అది నిజంగా చాలా బాగుంటుంది. ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా దాని గురించి మాట్లాడుకుందాం. అయితే ఒక విషయం మర్చిపోయినట్లున్నానండి, అది ఏమంటారా, ఇక్కడ అమ్మవారికి పొంగళ్ళు కూడా పెట్టుకోవచ్చు, బలి కూడా ఇస్తారనుకుంటాను. పొంగళ్ళు పెట్టుకోవడానికి మనకు బయటే పొయ్యలు ఉంటాయి. మన ఊరి గ్రామ దేవతకి ఎలా అయితే చేస్తామో ఇక్కడ కూడా అలానే చేసుకోవచ్చు. ఇంకా దీపాలు ఎక్స్ట్రాలు అనమాట. ఇవన్నీ కూడా రాహుకాల దీపాలు. మామూలుగా పొద్దున సాయంత్రం ఎప్పుడు అమ్మవారిని ఎలా పూజ చేసుకుంటామో అలా రెగ్యులర్గా చేసుకోవచ్చు. దాంతోపాటు ఇలా రాహుకాల పూజ అన్నది ప్రతి శుక్ర మంగళ ఆదివారాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు.